ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ఎనాదినాథ నాయనారు నవరసభరితం నాయనార్ల చరితం. చోళదేశంలో ఐననూరనే కుగ్రామం ఉంది. అది అవటానికి చిన్న గ్రామమే అయినా అది జగత్పితరుణ్ణి సేవించుకునే భక్తులకు పుట్టినిల్లుగా పరిడవిల్లేది. అలాంటి ఆధ్యాత్మిక గ్రామంలోనే యనాదినాథ నాయనార్ అనే శివభక్తుడు జన్మించాడు. అతడు గౌడ కులానికి చెందినవాడు. అయితేనే పరమశివునికి పరమభక్తుడు. యనాది నాయనార్ పుట్టిన ఐననూరు అరిసోల్ నదీ తీరాన కుంభకోణానికి వాయువ్య దిశలో ఉంది. చాలా సారవంతమైన ప్రదేశం అది. అక్కడ పంటలు సమృద్ధిగా పండుతాయి. దాంతో అక్కడ నివసించే వారంతా దేనికి లోటు లేకుండా శాంతి సౌభాగ్యాలతో జీవనం సాగిస్తున్నారు. యనాదినాథర్ గొప్ప శివభక్తుడిని చెప్పుకున్నాం కదా. శివభక్తిలో మాయిపోరులు నాయనార్ను కూడా మించిపోయాడు. శివభక్తులే కాదు, ఎవరు విభూతి రేఖలు పెట్టుకున్నా వారిని అందరినీ శివరూపాలుగానే గౌరవించేవాడు. అపరిమిత శివభక్త సేవా తత్పరుడు. వీరు కోరితే, వీరికి అవసరమైతే ప్రాణాలనైనా చెయ్యించేందుకు సిద్ధపడేవాడు. అలాగే చేశాడు కూడా. యనాదినాథర్ శివభక్తిలోనే కాకుండా కత్తిసాములో కూడా సుప్రసిద్ధుడు. ఎందరో రాజకుమారులను ఖడ్గ విద్యలో ప్రవీణులుగా తయారు చేశాడు. దాంతో మహారాజులెందరో గురుదక్షిణగా ఇతనికి సమర్పించిన ధనంతో బాగా ధనవంతుడయ్యాడు. అయినా ఎంతమాత్రం గర్వం లేకుండా వచ్చిన ధనాన్ని శివభక్తుల సేవ కోసమే వెచ్చించేవాడు. కత్తిసాము విద్యలో పలువురితో ప్రశంసలు అందుకున్నాడు. అయితే ఇది కొందరికి కంటగింపైంది. ఇతను సాధిస్తున్న కీర్తి ప్రతిష్టలు, సంపాదిస్తున్న ధనాన్ని చూచి సహించలేకపోయారు. అకారణంగా ఆ శివభక్తునిపై అసూయ ద్వేషాలను పెంచుకున్నారు. అలా అసూయ ద్వేషాలని పెంచుకున్న వారిలో అతిశూరన్ అనేవాడొకడు యనాదినాథర్ మీద అకారణ కార్పణ్యాన్ని పెంచుకున్నాడు. అతనికి ఖడ్గ విద్య అంతగా రాదు. అయినప్పటికీ పేరు కోసం పాకులాడేవాడు. అందులో భాగంగానే పేరును కూడా అతిశూరన్ అని పెట్టుకున్నాడు. అతిశూరనంటే గొప్ప శూరుడు అని అర్థం.
దీనికి తగ్గట్టు కత్తి విద్యకు సరిపడినంత దేహదారుఢ్యం కూడా లేదు. కానీ అయినప్పటికీ ఎప్పటికైనా ఎనాదినాథర్తో తలపడి విజయాన్ని సాధించాలనుకున్నాడు. ఒకరోజు తన మనుషులు బంధువులతో కలిసి నాయనారి ఇంటిపై దాడికి దిగాడు. ఇంటి ముందు నిలిచి తనతో కత్తి యుద్ధానికి రమ్మని సవాల్ చేశాడు. చాలాసేపటి వరకు నాయనారు పోనీలే పాపం అని ముందుకు రాలేదు. అయినప్పటికీ కయ్యానికి కాలు దువ్వుతున్న పొగరబోతు ఎద్దులా రంకెలు వేస్తూ, పిరికి పంద, నీకు చేవ ఉంటే నాతో కత్తిసాముకు తలపడు, లేకుంటే ఓడిపోయినట్టు అంగీకరించి కత్తిసామునిక మానుకో అంటూ వృధా ప్రేలాపనలు ప్రేలుతున్నాడు. దాంతో నాయనార్ పరమేశ్వరుని ప్రార్థించి పోటీకి సిద్ధపడి బయటకు వచ్చాడు. ఇక్కడికి దగ్గరలో ఉన్న పొద దగ్గరకు పోదాంప అంటూ అతన్ని అక్కడికి తీసుకుపోయాడు. అతిశూరుని బంధువులంతా ఆ పొదచాటున పొంచి సమయం చూసి నాయనార్పై దాడికి సిద్ధంగా ఉన్నారు. ఇదేమి తెలియని నాయనారు పొద దగ్గరికి పోటీకి నిల్చుని అతిశూరుని కోసం ఎదురు చూస్తున్నాడు. ఈలోగా నాయనారు స్నేహితులు కూడా వచ్చి అతనికి తోడై నిలిచారు. ఉభయ వర్గాల వారికి పెద్ద పెట్టున పోరు జరిగింది. ఈ పోరులో అటూ ఇటూ కూడా చాలామంది చనిపోయారు. ఎక్కువగా అతిశూరుని వర్గానికే నష్టం వాటిల్లింది. దాంతో భయపడి అతిశూరుని పారిపోయాడు. అయినప్పటికీ సిగ్గు లేకుండా మరునాడు అతిశూరన్ నాయనారుకు ఒక సందేశాన్ని పంపించాడు. ఆ సందేశ సారాంశం ఇలా ఉంది: ఇతరుల సహాయం లేకుండా మనమిద్దరమే పోరాడదాం. మన కారణంగా అమాయకులైన ఇతరులు హతులవుతున్నారు. ఎందుకే అనవసర రక్తపాతం? కాబట్టి ఒక ఏకాంత ప్రదేశంలో మనమిద్దరమే బలాబలాలు తేల్చుకుందామని కబురు పంపాడు. అతిశూరుని సందేశానికి నాయనార్ అంగీకరించాడు. అతిశూరుని ఈసారి కపటోపాయంతో నాయనార్ని గెలుద్దామని కుట్ర పన్నాడు. నాయనార్కు ఒక అలవాటు ఉంది. శివభక్తులను కానీ వారిలో అలంకృతులైన వారిని కానీ ఎంతో గౌరవంగా అభిమానిస్తాడు. దీన్ని ఆలంబనంగా తీసుకొని అతిశూరన్ విచిత్రంగా ఎన్నడూ లేనిది ఈసారి తన పాలభాగంపై 3 విభూతి రేఖలు దిద్దుకొని అవి కనిపించకుండా కవచం అడ్డు పెట్టుకొని నాయనార్పై పోరుకు దిగాడు. యనాదినాథర్ అతిశూరునిపై ఖడ్గాన్ని ప్రయోగించపోయాడు. ఆ క్షణమే అతిశూరుని ముఖంపై ఉన్న కవచాన్ని తొలగించాడు. అంతే, నాయనారు నిశ్చేష్టుడయ్యాడు. అతిశూరుని పాలభాగంపై విభూతిరేఖలు చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఖడ్గాన్ని కిందకు దించి, అయ్యో, ఎంత శివాపరాధం చేయబోయాను! అతనిప్పుడు శివభక్తుడయ్యాడు. అతనికి మనం ఎలాంటి హాని తలపెట్టకూడదు. నిజంగా నన్ను చంపితే అతిశూరునికి మనశ్శాంతి దక్కుతుందని భావిస్తే తాను మరణించేందుకు సిద్ధంగా ఉంటాను అనుకున్నాడు. అలా భావించి చేతిలోని ఖడ్గాన్ని విసిరివేయబోయాడు. అంతలోనే ఖడ్గాన్ని పారేయాలనే ఆలోచన మార్చుకొని, నేను ఖడ్గాన్ని విసిరేస్తే నిరాయుధుణ్ణి చంపిన పాపం అతనికి అంటుకుంటుంది. శివభక్తునికి అలాంటి పాపం తగులనివ్వకూడదనుకుంటూ ఉండగానే శూరన్ నాయనార్ను బలంగా పొడిచి చంపేశాడు. నాయనార్ నిర్మలమైన భావనకు, శివభక్తి తత్పరతకు, శివభక్తుల పట్ల అతను చూపించే గౌరవానికి పరమేశ్వరుడు చలించిపోయాడు. ఆ విధంగా అతిశూరం చేత నాయనార్ను సంహరింపజేసి అస్థిరమైన ఇహలోకం నుండి విముక్తి కలిగించి తన లోకానికి తీసుకువెడదామని భావించి అప్పటికప్పుడు యనాదినాథుని ముందు సాకారమై నాయనారు తన లోకానికి తీసుకుని వెళ్ళాడు పరమేశ్వరుడు. యుహం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి ఈ వీడియోను మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయగలరు. అలాగే నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయగలరు. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.